దేశవ్యాప్తంగా ఏడు దశల్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికలకు గాను ఇప్పటికే ఆరు దశల పోలింగ్ ముగిసిపోయింది. కానీ ఏడో దశ అత్యంత కీలకమైనది అండ్ ఆసక్తికరమైనది కూడా. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి నేతలు ఈ దశలో పోటీ చేయనున్నారు. అలాగే ఏడవ దశ పోలింగ్ అయిపోయిన వెంటనే ఎగ్జిట్ పోల్ ఫలితాలు వస్తాయి. అక్కడికి రెండు మూడు రోజుల్లోనే టోటల్గా రిజల్ట్ బయటకు వస్తుంది. కాబట్టి ఆటోమేటిక్గా సెవెంత్ ఫేజ్ అంటే mean last phase of the polling day అనేది ఇంట్రెస్టింగ్గానే ఉండటంలో ఆశ్చర్యం లేదు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు దానికి సంబంధించి. మరో దశ పోలింగ్ జరిగితే ఎన్నికలకు సంబంధించిన కీలక ఘట్టానికి తెరపడినట్లే. జూన్ ఒకటవ తేదీన ఏడో దశ పోలింగ్ జరగనుంది. మిగతా ఫేజ్లో జరిగిన ఓటింగ్ కంటే చివరి దశ పోలింగ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే ప్రధాని మోదీ బరిలో నిలిచినటువంటి వారణాసి నియోజకవర్గానికి కూడా ఈ ఫేజ్లో ఓటింగ్ జరగనుంది. అంతేకాక సినీ నటి కంగనా రనౌత్, ఖలిస్తాన్ వేర్పాటువాది అమృత్పాల్ సింగ్ కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఈ నేపథ్యంలో ఏడో దశ పోలింగ్ వివరాలను ఒకసారి పరిశీలిస్తే చివరి దశలో భాగంగా ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని మొత్తం యాభై ఏడు నియోజకవర్గాల్లో, లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్ పదమూడు, పంజాబ్లో పదమూడు, పశ్చిమ బెంగాల్లో తొమ్మిది, బీహార్లో ఎనిమిది, ఒడిశాలో ఆరు సీట్లు, హిమాచల్ ప్రదేశ్లో నాలుగు, జార్ఖండ్లో మూడు, కేంద్రపాలిత ప్రాంతమైన చండీగఢ్లో ఒక స్థానానికి ఎన్నికలు నిర్వహించనున్నారు. మొత్తంగా తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. పంజాబ్ నుంచి అత్యధికంగా మూడు వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో ఉండగా, ఆ తర్వాత యూపీలో నూట నలభై నాలుగు, బీహార్లో నూట ముప్పై నాలుగు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. సో దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే మొత్తం ఏర్పాట్లను పూర్తి చేసింది. ఏడో దశలో భాగంగా మనకి కీలక అభ్యర్థులు ఎవరైనా చూసుకుంటే వారణాసి నుంచి ప్రధాని మోదీతో పాటుగా అదే స్థానం నుంచి కాంగ్రెస్ నేత, కాంగ్రెస్ కీలక నేత అయిన అజయ్ రాయ్ కూడా బరిలో ఉన్నారు. సో ఇక్కడ పోలింగ్పై ఆటోమేటిక్గా ఆసక్తి ఉన్నది. పంజాబ్లోని ఖదూర్ సాహిబ్ సెగ్మెంట్ నుంచి ఖలిస్తాన్ వేర్పాటువాది అమృత్పాల్ సింగ్, హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి సినీ నటి కంగనా రనౌత్, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు విక్రమాదిత్య సింగ్ పోటీలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా నుంచి నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా, బీహార్లోని పాట్నా సాహిబ్లో కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్, పశ్చిమ బెంగాల్లోని జాదవ్పూర్ నుంచి టీఎంసీ నేత సయోని ఘోష్, డైమండ్ హార్బర్ నుంచి అభిషేక్ బెనర్జీ, యూనిలోని గోరఖ్పూర్ నుంచి బీజేపీ నేత రవికిషన్లు తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. సో ఇప్పటి వరకు ఆరు దశల పోలింగ్ జరిగింది కదా, వాటికి సంబంధించిన పోలింగ్ శాతాన్ని మనం పరిశీలనలోకి తీసుకుంటే తొలి దశలో అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం, రెండవ విడతలో అరవై ఆరు పాయింట్ ఏడు ఒకటి శాతం, మూడో దశలో అరవై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, నాలుగో దశలో అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు శాతం, ఐదో దశలో అరవై రెండు పాయింట్ రెండు శాతం, అలాగే ఆరో విడతలో అరవై మూడు పాయింట్ సమ్ పర్సంటేజ్ పోలింగ్ శాతం నమోదైంది. సో మొత్తంగా ఐదు వందల నలభై ఐదు స్థానాలకు గాను ఇప్పటి వరకు నాలుగు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో పోలింగ్ పూర్తయింది. ఇంకా జస్ట్ యాభై ఏడు స్థానాలు, అందులో అవి కీలకమైనటువంటి పోటీదారులు ఉన్నటువంటి స్థానాలు. సో వీటికి జూన్ ఒకటిన పోలింగ్ జరగనుంది. అదే నెలలో నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి. ఇన్ బిట్వీన్ మనకి ఎగ్జిట్ పోల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా రాజకీయంగా ఆసక్తికరమైనటువంటి అంశాలే.